న్యాయానికి ఎప్పుడు విజయమే. దయచేసి ఎవరు అందరు చెప్తున్నా, పాలిటిక్స్ అనే కాదు, ఇదని కాదు, దయచేసి కక్కుర్తి పడద్దు. ఏ- ఏదో కొంతకాలము అంటే మనకేదో ఈ ఈ యొక్క డబ్బు వ్యామోహంతో దయచేసి దయచేసి కక్కుర్తి పడద్దు. యథా రాజా తదా ఆ? ప్రజ, యథా రాజా తదా ప్రజ. రాజు మంచిగుంటే ప్రజలు మంచిగా ఉంటుంది. ఒక విషయం ఉట్టిగా ఎందుకు చెప్పడం, చంద్రబాబు నాయుడు గారు సో ఒక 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 ఉద్దేశం ఉంటారు, చంద్రబాబు నాయుడు రాగానే వర్షాలు పడవు అని. ఆయనకి ఏందో అదే అదేందో ఆయన వచ్చేప్పుడు వర్షం పడదా, ఆయన వర్షాలు లేవా? ఈయన I mean ఏమున్నా, ఎందుకంటే ఒకటి ఉంటుంది ఎవరా ఏది చేసి ఏం చేసినా ఏంటంటే ఒక్కొక్క రాజు మీద ఒక్కొక్కటి ఉంటుంది ఆయన. సో నేనేం చెప్తానంటే, పోనీ ఇప్పుడు ఎవరు వచ్చినా ఎవరేం చేసినా మనసు మంచిగుంటే ప్రజలంతా బాగుంటారు. సో రాజులు వచ్చినప్పుడు రాజు, ఇప్పుడు నేను I'm not trying to target Chandrababu Naidu garu or or anybody else for that matter. I want to tell you, నేను ఒక ఒక న్యూట్రల్ మ్యాన్గా, న్యూట్రల్ వ్యక్తిగా మంచి మనసుతో వస్తే అందరికీ మంచి జరుగుతుంది. అలానే చంద్రబాబు నాయుడు గారు ఏదో మంచి మంచి చేయలేదని కాదు, వేరే ముఖ్యమంత్రులు మంచి చేయలేదని కాదు, రాజశేఖర రెడ్డి మంచి చేయలేదని కాదు, అందరూ మంచి చేశారు. ఆయన కూడా చేశాడు, ఈయన కూడా చేశాడు. దేవుడు అందరినీ నాయకుల్ని దీవించాలి, అందరి నాయకులు కూడా ప్రార్థన చేస్తాం. ఎందుకంటే వారు మంచి పరిపాలన చేస్తే ప్రజలంతా మేలుకరంగా హాయిగా ఉంటారు. ఏమే ఒక క్వశ్చన్, లాస్ట్ క్వశ్చన్ అంటే వినమ్మా, ఏమైనా సరే రా రాజకీయం అనేది రాజకీయంలో న్యాయం అన్యాయం ఉంటుంది, మామూలు అన్యాయం అన్యాయం అన్యాయము న్యాయం ఉంటుందని కాదు. అన్యాయం న్యాయమే, రాజకీయమైన జీవితమైన న్యాయం న్యాయమే. ఏ విషయంలో అయినా అన్యాయము చేసిన వాడికి శిక్ష తప్పదు. ఇక్కడ మేనేజ్ చేసుకున్నాం అనుకున్నా అక్కడ మేనేజ్ అవ్వదా ఎవరికైనా సరే. నాకు కూడా ఏదో నేను ఫేవరెట్, దేవుడికి ఫేవరెట్ అని కాదు, ఇక్కడ న్యాయం చేయండి. ఒక చోట దేవుడు అన్న మాట ఎనభై రెండవ కీర్తనలో రాస్తారనమాట. రాస్తూ ఆయన ఏమంటాడంటే, దే దేవుని సమాజంలో దేవుడు నిలిచి ఉన్నాడు, దైవముల మధ్య ఆయన తీర్పు తీర్చున్నాడు అంట. దైవములు అంటే ఎవరు? దైవములు అంటే ఎవరు అనుకుంటారు, మనిషిలోనే దైవం ఉన్నాడు అంట. దేవుడు మనిషిని దైవంగా పెట్టాడు. మీరు చేయొచ్చు తెలుసా, ఏం చేయాలంటే భూమి చేయొచ్చు. ఆపడు ఆయన. స్వచ్ఛితంలో అంటే మీ ఫ్రీ విల్లో ఎంటర్ కాడు ఆయన. ఆయన రెండో వచనం అంటే, ఎంతకాలము మీరు అన్యాయంగా తీర్పు తీర్చదరు, ఎంతకాలం మీరు భక్తిహీనుల ఎడల పక్షపాతము చూపుదురు అంటాడు. ఎంతకాలం అంటాడు దేవుడు అడుగుతున్నాడు మనుషుల్ని. ఇప్పుడు దేవుడు ఉన్నాడు కదా, చేయొచ్చు కదా అని అనొచ్చు. దేవుడు మనిషికి భూమి మీద అధికారం ఇచ్చిన తర్వాత అది మీ మీద, మనుషుల మీద ఆధారపడి ఉంటుంది. మనుషులు ఏంటంటే కొంచెం వీళ్ళు కొంచెము స్వార్థపరులు అయిపోయారు కాబట్టి, పదవీ వ్యామోహం అయిపోయింది కాబట్టి, కొంచెము ఇష్యూస్ అయిపోయినాయి కాబట్టి నడుస్తూ ఉన్నాయి అవన్నీ. ఎంతకాలం మీరు అంటాడు. సో అది ఇచ్చినప్పుడు నన్ను కూడా అడుగుతున్నాడు ఆయన, ఎంతకాలం ఆయన ఉంటావు, నీకు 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 కొంచెం మాట చెప్పా మాట చెప్పా కదా, వెళ్ళి సువార్త అయిపో అంటాడు దేవుడు నాకు. ఎంతకాలం నువ్వు చెప్పు వాళ్ళకు, ధైర్యంగా ఉండు, న్యాయం చేయమని చెప్పు అని దేవుడు నాకు ఇచ్చిన బాధ్యత. సో న్యాయం ఏంటంటే యేసు ప్రభు వచ్చి మన కోసం ఒక మార్గం చూపించాడు. ఆ మార్గాన్ని పాటిస్తే మనకి మేలు జరుగుతుంది. మేలు అనగానే అప్పో డబ్బు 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 ఒకటే కాదు జీవితంలో. డబ్బు ఉండడం ఒకటి, దాన్ని తినడం ఒకటి. అది జరగడము చాలా చాలా బాధాకరం ఎవరికైనా సరే. ఆ ఆ వయసులో ఆ వయసులో మరీ అంత ఘోరంగా ఆయనతో ప్రవర్తించడము అది బాధాకరం ఎవరికైనా సరే. మీరు చెప్పండి, మీడియా మిత్రులు మీరు చెప్పండి, అది మంచిదేనా? మీడియా మీరు కూడా మాట్లాడండి, నేనైనా మాట్లాడాలి చెప్పండి కదా, ఏముంది, మీరు కూడా మాట్లాడండి, మీరు కూడా వాయిస్ ఇవ్వాలా, నేను ఈ మీడియా ఇది అన్యాయం అని చెప్పాలా మీరు? అది మీ మీ ఇంట్లో జరిగింది అనుకోండి, ఎవరికైనా అన్యాయం కదా, అట్లా జరగకూడదు. కానీ అట్లా జరిగింది కదా అని దాన్ని సపోర్ట్ చేయడం కూడా మంచిది కాదు. ఎందుకంటే మీ ఇంట్లో ఏమైనా జరిగింది అనుకోండి, దేవుడికి దేవుడు ఇప్పుడు అడిగాడు, దేవా ఇది ఎందుకు జరిగింది, నువ్వు సపోర్ట్ చేసావు కదా అంటాడు దేవుడు. తెలిసి కూడా సపోర్ట్ చేసావు కదా అంటాడు ఎవరికైనా సరే. సో ఇది మనము మన దేవుడు మన విచ విచక్షణకి వదిలేస్తున్నాడు. బాధాకరమే, very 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 sad and very very painful. ఆయన ఆయనకి ఎన్ని బలహీనతలు ఉన్నప్పటికీ ఒక తండ్రి ఆయన, మంచి నాయకుడు ఆయన. చిన్నవాడు నాకు చెప్పి నాకు కొంతమంది చెప్పారు, చిన్న పిల్లవాడు వచ్చిన ఆయన ఆటోతో వెళ్ళి ఆటోలో వెళ్ళిపోతాడు, బండి లేకపోయినా ఆటోలో వెళ్ళిపోయేవాడు అంట, నడుచుకుంటూ వెళ్ళేవాడు అంట ఆయన. ఆయన రాజశేఖర్ రెడ్డి గారు అక్కడ హైదరాబాద్లో ఉన్నప్పుడు మొత్తం ఆయన చూసుకునేది, ఇక్కడ అంతా ఆయనే చూసుకునేవాడంట. సో ఒక గొప్ప రాజశేఖర్ రెడ్డి గారికి ఆయన ఒక కుడి భుజముగా ఉండి ఆయన సహాయం చేస్తూ ఎంతో అనేక మందికి ఒక సహాయకర్తగా ఉన్నాడు. మంచిదే.